స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా వేరు వేరు రూపాల్లో ఇవ్వాలంటే ఉన్నాయి అంటరాని తనం రూపం మార్చుకుంది అంతే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అంటరాని తనం అంటే కేవలం ఫలానా వ్యక్తుల్ని కేవలం భౌతికంగా ముట్టుకోకూడదు దూరం పెట్టడం మాత్రమే అంటరానితనం కాదు అంటరానితనం అంటే పేదలు ఏ బడిలో చదువుకుంటున్నారో ఆ గవర్నమెంట్ బడిని పాడు పెట్టడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను డబ్బులున్న పిల్లలకు డబ్బులున్న వారి పిల్లలకు ఒక మీడియం పేద పిల్లలకు మరో మీడియం అని వివక్ష పాటించి పేద పిల్లలు తెలుగు మీడియంలోనే చదవాలని వారు ఇంగ్లీష్ మీడియంలో చదవరాదని పరితగించి వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే ఈ రోజు కూడా ఈ అహంకారులు ఈ పెత్తందారులు తమ పత్రికలో రాశారు ఈ రోజు పొద్దున్నే కూడా పత్రిక చదివా అంబేద్కర్ గారు తెలుగు మీడియం మాత్రమే ఉండాలని అన్నాడట నిజంగా ఈ పెత్తందారుల పిల్లలు ఈ పెత్తందారుల మనవళ్ళు మాత్రం ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతారట నిజంగా మాటలు చూస్తే నిజంగా ఒక నిజం చెప్పకూడదు అబద్ధాలు ఏ స్థాయిలో చెప్తా ఉన్నారు అని చెప్పి చూస్తే నిజంగా గుండెకు బాధ అనిపిస్తుంది వాస్తవం ఏమిటి అని అంటే నిజమేమిటో అంటే అంబేద్కర్ గారు చదువుకున్నది ఇంగ్లీష్ మీడియంలో ఆయన పిల్లవాడిగా నాలుగో తరగతి ఇంగ్లీష్ మీడియంలో నాలుగో తరగతి ఆయన పాస్ అయినప్పుడు ఆయన బంధుమిత్రులంతా కూడా పండగ చేసుకున్నారట కానీ ఈ పెత్తందారుల పత్రిక ఆ ఈనాడు పత్రిక కానీ ఆ పత్రిక ముసుగులో తాము పాటించే ఈ అంటరాని తనాన్ని అబద్ధాలతో అంద ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి నీచులు మన దళితులకు మన బహుజనులకు వ్యతిరేకులు చివరికి చరిత్ర కూడా ఇలాంటి వాళ్ళు వక్రీకరిస్తూ రాతలు రాస్తా ఉన్నారు అనంటే ఏ స్థాయికి నిజంగా పాత్రికేయం పడిపోయింది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా